ఆ లడ్డు వివాదమే నేను ఇప్పుడు వచ్చే ముందే చూశాను మొన్న చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారు ఎవడు చెప్పాడు మీకు ఇందులో ఇది లేదని ఇది కొవ్వు పంది కొవ్వు గొడ్డు కొవ్వు ఇవి లేవని ఎవరు చెప్పారు మీకు అని ఒక మీ విలేకరు మీద ఆయన కొంచెం రైజ్ అయ్యి మాట్లాడారు ఎవరు చెప్పారు ఎక్కడ చెప్పారు నీకు కాలొచ్చిందా అని అన్నారు కాదు ఇదిగో వాళ్ళు వేసినటువంటి సిట్ రిపోర్ట్లో ఇరవయో పేజీలో ఎంత క్లియర్గా ఉంటే ఎందుచేత చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు ఇచ్చే ఫీడింగ్ సరిగ్గా లేదో నాకు అర్థం లేదు ఇరవయో పేజీలో ఒక చిన్న లైన్ ఏంటంటే ది ఆబ్సెన్స్ ది ఆబ్సెన్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఇన్ ద శాంపుల్స్ ఆల్సో సజెస్ట్ దట్ ద ఛాన్సెస్ ఫర్ ప్రిజెన్స్ ఆఫ్ టాలో అండ్ ఫిష్ ఆయిల్ ఆర్ వెరీ లో అని ఎప్పుడు ఎవరు వెరీ లో అంటే లేనట్టే లెక్క ఇన్ ద ఆప్షన్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఇన్ ద గీ శాంపిల్స్ అని క్లియర్గా వాళ్ళు వేసిందే సిట్ కూడా ఆయన వేసిందే సుప్రీంకోర్టు దాంట్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు అది వీళ్ళు రిలీఫ్ కింద ఫీల్ అవుతున్నారు ఎందుకంటే వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఆవు కొవ్వు పంది కొవ్వు నూనె కలిపారు అన్నదే కొంచెం అది చాలామందికి వాంతులు వచ్చే పరిస్థితి అండి ఎందుకంటే గొడ్డు మాసం అనేది చాలా చాలామంది మాంసాహారులు ఉంటారు కానీ గొడ్డు మాంసం అని అనగానే అసలు ఆ ఐడియా డైజెస్ట్ అవుతావు నేను చూశాను చాలామందిని వాళ్ళు హిందూస్ కూడా కాదు క్రిస్టియన్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళని కూడా చూశాను ఎవడో మేము ఒక ఢిల్లీలోనో ఎక్కడ ఎవరో ఇంటికి వెళ్తే కాలాఘోష కాయగా క్యా అని అడిగాడు కాళాఘోష అంటే అర్థం ఏంట్రా అని నన్ను మావాడు అడిగాడు అంటే కాళాఘోష అంటే గేదె మాసం ఏంటుందిరా కాలా అంటే గేదె గదా అని చెప్పి ఘోష్ అంటే గొడ్డు మాంసం కాలాఘోషం అన్నాడు అనేటప్పటికి అనేటప్పటికి గుడ్డు మాంసం పెట్టేసాడు అని వాంటింగ్ వచ్చింది అడుగు అదేంట రే నాకేం రాలే నీకు వచ్చింది ఏంటంటే గొడ్డు మాంసం ఎలా పెట్టేస్తాడు రైడ్ అంటే వాడేమో లేదు లేదు తింటారా అని అడిగాను ఇంతే తప్ప పెట్టలేదు అని నాకు అది చూసి ఆశ్చర్యపోయింది అది జరిగి ఎప్పుడే నలభై ఏళ్ళు అయింది అటువంటిది మాటి మాటికి ఇందులో గొడ్డు మాంసం కలిగింది పంది కొవ్వు కలిసింది చేపకోవ్ కలిసిందని వెంకటేశ్వర స్వామి కదా వెంకటేశ్వర స్వామి అంటే మనకు ఎవరికి గుర్తుండదు ఫస్ట్ ఎప్పుడు చూసామో ఇప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటిది ప్రపంచంలో నాకు ఎక్కడా ఉండదు ఆ రష్యా నేను చూసి నార్త్ ఇండియన్స్ వచ్చి చూసి ఏంటిది రోజు కుంభమేళయా ఇక్కడని అంత జనం అంత వెంకటేశ్వర స్వామి అంటే ఆ దాంట్లో అన్నిసార్లు అనకూడదు అసలు నిజంగా జరిగినా జరిపిన వాళ్ళని శిక్షించడానికి ప్రయారిటీ ఇవ్వాలి కానీ దీంట్లో నిన్న ఇంకో మాట అన్నాడు ఆయన నాకు ఆశ్చర్యం వేసింది ఇది అవినీతి కాదుట హిందూ మతాన్ని నాశనం చేయటం కోసం పనిన కుట్రట హిందూ మతం నాశనం అవ్వటానికి నాశనం ఎవడన్నా చేయగలడా దీన్ని అది కొట్టి రండి ఎవడ తప్పు చేసాడు వాడిని పట్టుకోవాలి ఇంకా కెమికల్స్ అవి ఉన్నాయంటున్నారు ఆ కెమికల్స్ కూడా ఆయన ఇచ్చిన కంపారిజన్ మనం టాయిలెట్స్లో వాడే యాసిడ్లన్నీ తీసుకొచ్చి ఇందులో కలిపారని ఏదో రకంగా ప్రజల్లో ఒక ఎవర్షన్ పుట్టించాలి తిరుపతి లడ్డు అంటే అంత టేస్ట్గా తినేవాళ్ళకి ఆ లడ్డు చూడగానే ఇందులో ఏముందో రా బాబు అని అనిపించే భయం కలిగించాలని సీఎం లెవెల్ మనిషి అలా మాట్లాడటం కరెక్టే నేను సీఎం గారి ఇంటికి వెళ్తే నా కప్పులో టీ ఇచ్చారు ఆ కప్పు పట్టుకుని ఇది ఏంటి అనుకుంటున్నారు ఈ మెట్లు ఈ మెటీరియల్ మనం టాయిలెట్స్లో కమోడ్లు వాడతామే ఆ కమోడ్ మెటీరియల్ తోటి కప్పు తయారు చేసే కప్పులో ఇచ్చారు నిజమే అది కమోడుతో పోల్చడం ఏంటి పెంగాణితోటి అనేక రకాలు తయారవుతాయి కమోడుతో పోల్స్తారా ఎవడన్నా నాకు ఎందుకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటి ఇదేంటి ఇలా మాట్లాడు సీఎం గారు అంత బ్యాలెన్స్ తప్పి మాట్లాడ్డా చాలా కాలం నుంచి ఆయన సీఎంగా చూస్తున్నాం కదా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి ఎంత అందులో టాయిలెట్లు కడిగే వాటిని తీసుకొచ్చి కలిపారని ఇది వ్లాస్పమ్యం అవుతుంది బ్లాస్పణ్యం అంటే దైవ ద్రోహం దయచేసి ఇలాంటి పనులు వద్దు మీకు రాజకీయంగా ఖర్చు ఉంటే రాజకీయ ఖర్చు తీర్చుకోండి కేసులు పెట్టండి మీ చేతిలో పవర్ ఉంది అవర్నా ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మీద వెంకటేశ్వర స్వామిని అనుపా ఎందుకంటే జగన్ క్రిస్టియన్ అ జగన్ క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్స్ అందరూ కూడా వెంకటేశ్వర స్వామికి యాంటీ అయిపోయారా అప్పుడు ఏ స్ట్రాటజీ మీద వెళ్తాం బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడు ఇలా మాట్లాడలే బీజేపీ వాళ్ళు డైరెక్ట్గా మాది హిందూ పార్టీ అని చెప్పుకున్నా సరే వాళ్ళు కూడా ఎప్పుడు ఈ లెవెల్లో మాట్లాడరు మరి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించండి ఇది కరెక్ట్ కాదు మిగతా చాలా విషయాలు ఉన్నాయి తర్వాత చెప్తాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्या कंसल्टेंसी लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन